اللهم ربنا تقبل منا الفاتحة.
अल्लाहुम्मा रब्बना तक़ब्बल मिन्नल फातिहा। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। या अल्लाह, हम सबको तेरी रहमत से मालामाल अता फरमा। मौला, जो भी जिस तरह से कारोबार शुरू करे, मौला, इनके कारोबार में बरकतें अता फरमा। मौला, यहाँ पर आदोनी शहर में जितने भी हजरात जो भी कारोबार कर रहे हैं, मौला, उन तमाम के कारोबार में रिज़्क़ रोटी में बरकतें अता फरमा। मौला, इस ग्राउंड में भी जो भी इंतज़ाम किए हैं, मौला, इनके इंतज़ाम में, इनके काम में, इनको तमाम तरीके से कामयाबी अता फरमा। रिज़्क़ में हर मुसलमान के, हर एक के, हर शख्स के कारोबार में रिज़्क़ रोटी में बरकत अता फरमा। मौला, हम सबको तेरी बारगाह में सालेह रहने की तौफीक अता फरमा। मौला, हमारी दुआओं को, नेकियों को तेरी बारगाह में कबूल अता फरमा। मौला, हमारे ख्वाजा भाई जो भी यहाँ पर पटाखे वगैरह का कारोबार शुरू करें, मौला, ये चंद दिनों के लिए, मौला, इसमें हर तरह की कामयाबी अता फरमा। हर धंधे करने वाले को नुकसान से हिफाजत अता फरमा। मौला, धंधे में कामयाबी, बरकतें, नेमतें अता फरमा। मौला, हमारी दुआओं को हुजूर मोहम्मद अरबी सल्लल्लाहु अलैहि वसल्लम के वसीले से तेरी बारगाह में कबूल फरमा। इन अल्लाह मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना मौलाना मुहम्मद व बारिक वसल्लिम बिरहमतिका या अरहमर राहिमीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
అందరికీ నమస్తే అండి.
ఆ దీపావళి పండగ సందర్భంగా పునరుద్ధరించుకొని ఆదోని మునిసిపల్ మైదానంలో జై బాలయ్య Shop No. three Shop లో మా సోదరులు అందరూ కలిసి ఇక్కడ ఆదో ఆదోనిలో అందరికీ నిత్యమైన ఏదైతే చౌకబారుదారులో ఉన్నాయో ఆ ఐటమ్స్ అన్ని పెట్టినారు. ఫ్యాన్సీ ఐటమ్స్, క్రాకర్స్. ఇది షాప్ ఈ పండగ వాతావరణము కి మా మేము ఇచ్చే ఆఫర్ ఏంటంటే డిస్కౌంట్, స్పెషల్ డిస్కౌంట్. కాబట్టి ప్రతి ఒక్క ఆదోని పౌరులు ఎవరైతే ఉన్నారో వచ్చి మాకు ఆశీర్వదించి మా షాప్ ని విజిట్ చేయాలని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మేము కోరుకుంటున్నాము. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మన ఆదోని పట్టణంలో ప్రతి దీపావళి సందర్భంగా మున్సిపల్ మున్సిపాలిటీ అధికారులు ఏదైతే పర్మిషన్ ఇస్తారో మన మున్సిపాలిటీ మైదానంలో బాణాల సంచాలకి సంబంధించింది, అదే రకంగా ఈ ఏడాది కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈసారి మా మేము మరియు మా మా స్నేహితులతో పాటు అందరు ఏర్పాటు చేయడం జరిగింది. మాకు కూడా షాప్ నంబర్ మూడు షాప్ నంబర్ మూడు కేటాయించడం జరిగింది. ఆ షాప్ పేరు జై బాలయ్య క్రాకర్స్ అనే పేరు పేరుతో ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. మా షాప్లో మరీ ముఖ్యంగా ఏమంటే మెయిన్లీ చిన్నపిల్లల్ని దృష్టిలో ఉంచుకొని మేము ఎక్కువ ఎక్కువ మోతాదులో టపాసులు తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా పూర్తి ఫ్యాన్సీ ఐటమ్. పిల్లలు ఇవాళ ఇవాళ ఏదో టపాసులు పెద్ద పెద్ద మోతాదులో కాల్చి వాళ్ళకి హానికరం కాకూడదనే ఉద్దేశంతో ఏదైనా కానీ వాళ్ళు టపాసులు కాల్చినా కానీ వాళ్ళకి ఎటువంటి హానికరంగా కాకూడదనే ఉద్దేశంతో అన్ని రకాలమైన ఫ్యాన్సీ ఐటమ్ తేవడం జరిగింది. దానితో పాటు ఈ మన వ్యాపారస్తులు వాళ్ళ వాళ్ళ అంగ వాళ్ళ వ్యాపారంకి సంబంధించిన లక్ష్మీ పూజ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అందుకు అందులో భాగంగా కూడా ఇది డబల్ షాట్లు థౌజండ్ వాళ్ళ, ఫైవ్ థౌజండ్ వాళ్ళ, టూ టూ థౌజండ్ వాళ్ళ, హండ్రెడ్ థౌజండ్ వాళ్ళ ప్రతి ఇలా ప్రతి ఒక్క టపాసులు తీసుకురావడం జరిగింది. ఇక్కడ మిగతా షాపుల కంటే మా షాపుల్లో చాలా సరసమైన ధరలు ఉంటాయి. పెద్ద మోతాదులో డిస్కౌంట్ కూడా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఏదో ఏదో మేము దీని నుంచి నాలుగు నాలుగు రూపాయలు సంపాదించడం ఏకైక ఉద్దేశం కాకుండా చాలా సరసమైన ధరల్లో ప్రజలకి అందించాలి, మన ఆదోని ప్రజలకి అందించాలి, మరీ ముఖ్యంగా చిన్న పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో మేము ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరికి ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, దయచేసి మీరు మున్సిపల్ మైదానంలో వస్తే షాప్ నంబర్ మూడు జై బాలయ్య క్రాకర్స్ ని ఒకసారి సందర్శించి మీరు మీరు ఇక్కడ మీరు ఇక్కడ షాపింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి మీరు వస్తే ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జ్ గా సాటిస్ఫై సాటిస్ఫై అయ్యే మీరు మా షాప్ నుంచి బయటికి పోతారనేది అనేది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. దయచేసి ఒకసారి వచ్చి మీరు మా షాప్కి విజిట్ చేసి మీరు మీరు షాపింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్.
Let's blowing it all. 부서진 꿈과 상처, 모든 것이 다 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Pinging a dip, the made us 새로 built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.